నా పేరు నూకా లస్మయ్య, వంజర్ గ్రామం, సారంపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్. ఈ తాంసి ఈ తప్సి సీడు వరి బాగున్నది, పంట బాగానే వచ్చింది. తప్ప తాలు ఏం లేదు, గింజ మూడు వందల దాకా వచ్చినాయి. ఒకటే స్పారి స్ప్రే చేసినాం.
వాళ్ళకు బీదలకు అన్నిటికీ మంచిగా తట్టుకుంటుంది. ప్రతి ఒక్క రైతు పెట్టుకుంటేనే పోపు. ఇప్పుడు ఫర్టిలైజర్ షాపులు ఇది ఇస్తున్నారు, అది ఎత్తున్నారు, మనం ఎత్తున్నాం కానీ అన్ని పడిపోతున్నాయి. అది అనుకూలమైనది దిగుబడి వత్తలేదు. ఎందుకు మేము పోయినాం ఆ రోజు సన్నపట్ల కోసం పోతే సార్లు కలిసిండ్రు కాబట్టి మాకు కూడా అనుకోకుండా వీళ్ళు ఇచ్చిర్రు, అనుకోకుండా మాకు మంచిగా దిగుబడి వచ్చింది. మూడు ఎకరాలు వేసినాం, ఇప్పుడు ఏసీకి ఎనిమిది ఎకరాలు వేస్తాం అనుకుంటున్నాము. మరి ప్రతి ఒక్క రైతు కూడా వీళ్ళని పాలై చూసుకొని అంత మనం కూడా మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అందరికీ మంచిగా వేసుకుంటేనే పో మనకు పంట వస్తేనే కదా. మనం ఇంత వేస్తున్నాం కానీ చేసినా కానీ చేయని కిందికి అయిపోతున్నాం. ఇప్పుడు ఇంతకుముందు నేను మూడు ఎకరాలు వేసినా కానీ మా నాలుగు ట్రాక్టర్కి ఎక్కి వెళ్ళలేదు. ఇప్పుడు అలా ఆరు ట్రాక్టర్ ఏడో ట్రాక్టర్ అద్దె వెళ్ళేట్టున్నాయి. ప్రతి ఒక్క రైతు అది చూసుకుంటూ పోతున్నాడు. ఇలా కాకపోతే పంజర్ గ్రామంలో మంచిగా ప్రోగ్రామ్ వాళ్ళకల్లా వచ్చి పెడతామని అన్నారు, పెట్టిండ్రు. మాకైతే సంతోషం అనిపించింది. మీ రైతులకు కూడా ధన్యవాదాలు.